దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు తుది దశకు చేరుకున్నాయి. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు రాజకీయ నేతలు పెద్ద ఎత్తున ప్రయత్నించారు. వారికి ఎలక్షన్ కమిషన్ షాక్ ఇచ్చింది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో చేపట్టిన తనిఖీల్లో పెద్ద ఎత్తున డబ్బు, మద్యం, మాదక ద్రవ్యాలు, ఎన్నికల తాయిలాలను ఎన్నికల అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు పట్టుబడిన నగదు, మాదక ద్రవ్యాలు, ఇతర తాయిలాల విలువ 8,889 కోట్లు ఉంటుందని ఎన్నికల సంఘం ప్రకటించింది. దేశంలో బలమైన ప్రభుత్వం ఉంటే శత్రువులు మనపై ఏది చేయడానికైనా ముందు 100 సార్లు ఆలోచిస్తారు. పాకిస్తాన్ 70 ఏళ్ల నుంచి భారతదేశానికి ఇక్కట్ల పాలు చేస్తోంది. వాళ్లకు చేతిలో బాంబులు ఉన్నాయి. బలమైన ప్రభుత్వం అనేది ఉంటే శత్రువులు వణుకుతారు అని మోదీ తన ప్రసంగంలో పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్ను ప్రస్తావిస్తూ అక్కడి పరిస్థితిని బలహీన ప్రభుత్వం ఉంటే మార్చగలదా అని ప్రశ్నించారు. బలమైన మోదీ ప్రభుత్వం 370వ అధికరణ అనే గోడను కూల్చేసిందని, కశ్మీర్ అభివృద్ధి దిశగా పయనిస్తోందని తెలిపారు. రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీ బరిలోకి దిగడానికి పెద్దగా ఆసక్తి చూపించలేదు. పార్టీ వ్యవహారాలు చూసుకునేందుకు మాత్రమే మొగ్గు చూపుతున్నారు. అయితే ఎందుకు ఎన్నికలకు దూరంగా ఉన్నారన్న ప్రశ్నకు ప్రియాంక గాంధీ సమాధానమిచ్చారు. రాహుల్తో పాటు తాను పోటీ చేసి ఉంటే అది బీజేపీకి కలిసొస్తుందని స్పష్టం చేశారు. ఇద్దరు పోటీ చేస్తే ఆ నియోజకవర్గాల్లోనే ఎక్కువగా ప్రచారం చేయాల్సి ఉంటుందని, మిగతా ప్రాంతాల్లో క్యాంపెయిన్ చేయడానికి వీలుండదని వెల్లడించారు. బీజేపీ ఇప్పటికీ ఆర్ఎస్ఎస్ నీడలోనే ఉందని, ఆ సంస్థ ముందుండి బీజేపీని నడిపిస్తోందని చాలా మంది వాదిస్తుంటారు. పార్టీ సిద్ధాంతం అంతా ఆర్ఎస్ఎస్ నుంచి పుట్టిందే అని చెప్తుంటారు. ఇదే విషయంపై కీలక వ్యాఖ్యలు చేశారు. అటల్ బిహారీ వాజ్పేయి హయాంతో పోల్చుకుంటే ఇప్పుడు పార్టీ చాలా బలపడిందని, సొంతగా నడిపే సామర్థ్యాన్ని సంపాదించుకుందని వెల్లడించారు. వాజ్పేయి హయాంలో పార్టీ ఆర్ఎస్ఎస్ పై ఆధారపడాల్సి వచ్చిందని, ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయిందని స్పష్టం చేశారు. మొదట్లో పార్టీకి పెద్దగా బలం లేదని, అందుకే ఆర్ఎస్ఎస్ సాయం తీసుకోవాల్సి వచ్చిందని వివరించారు. ఆప్ ఎంపీ స్వాతి మలివాల్పై కేజ్రీవాల్ సహాయకుడు దాడి చేసిన ఘటన రాజకీయాలను వేడెక్కించింది. రోజుకో కొత్త మలుపు తిరుగుతోందని ఈ కేసు. తనపై విచక్షణ రహితంగా బీభవ్ కుమార్ దాడి చేశాడంటూ స్వాతి మలివాల్ ఫిర్యాదు చేశారు. అయితే బీభవ్ కుమార్ కౌంటర్ కంప్లైంట్ ఇచ్చాడు. తనపై తప్పుడు కేసు పెట్టారంటూ ఫిర్యాదు చేశాడు. పోలీసులు తప్పుదోవ పట్టిస్తున్నారని, తనపై ఒత్తిడి తీసుకొచ్చేందుకే ఇలా చేస్తున్నారని ఆరోపించాడు. ఇదంతా కుట్ర అని కొట్టిపారేశాడు. జార్ఖండ్ మంత్రి ఆలంగీర్ ఆలంపై ఈడీ సంచలన ఆరోపణలు చేస్తుంది. తన శాఖలోని ప్రభుత్వ టెండర్లలో భారీగా వసూళ్లకు పాల్పడ్డారని ఈడీ ఆరోపించింది. సార్వత్రిక ఎన్నికల వేళ జార్ఖండ్ రాజధాని రాంచీలో గుట్టలుగా 32 కోట్లు బయటపడటం తీవ్ర కలకలం రేపింది. జార్ఖండ్ మంత్రి ఆలంగీర్ ఆలం పిఏ మనిషిని ఇంటి నుంచి ఈడీ అధికారులు 32 కోట్లు స్వాధీనం చేసుకున్నారు. దాంతో మనీ లాండరింగ్ కేసులో ఆలంగీర్ ఆలంను ఇటీవల ఈడీ అరెస్ట్ చేసిన కోర్టు ముందు హాజరుపరిచింది ఈడీ. ఆలంగీర్ ఆలంకు పిఎల్ఏ కోర్టు 6 రోజులు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. మాజీ ఉపరాష్ట్రపతి హామీద్ అన్సారీ, మాజీ ప్రధాని మన్మోహన్, బీజేపీ సీనియర్ నేతలు ఎల్కే అడ్వానీ, మురళి మనోహర్ జోషి తమ తమ ఇళ్ల దగ్గర నుంచి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఢిల్లీలోని 7 లోక్సభ స్థానాలకు 25న పోలింగ్ జరగనుంది. ఎన్నికల సిబ్బంది పోలింగ్ బూత్లకు రాలేని వృద్ధులు, దివ్యాంగుల ఇళ్లకు వెళ్లి ఓటు వేయిస్తున్నారు. ఈ ప్రక్రియ మే 24 వరకు జరగనుంది.
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఢిల్లీ మెట్రోలో ప్రయాణికులు సీటు ఇవ్వకపోవడం ఆమె నిల్చునే ప్రయాణం చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కేంద్ర మంత్రిని గమనించిన ప్రయాణికులు ఎవ్వరూ కూర్చోవడానికి సీటు ఇవ్వకపోవడంతో ఆమె నిలబడి ప్రయత్నించారు. అయితే సదరు వీడియో నెట్లలో వైరల్గా మారింది. మంత్రికి కనీసం గౌరవం ఇవ్వకపోవడంపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని అంతం చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరుకుంటున్నారని, దేశాన్ని నియంతృత్వం దిశగా నడిపిస్తున్నారని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆరోపించారు. ఆపును లేకుండా చేయాలని బీజేపీ కంకణం కట్టుకుంటుందని, తమ నేతలందరినీ జైలుకు పంపాలనుకుంటోందని అన్నారు. ప్రధానమంత్రి జైలు ఆట ఆడుతున్నారని కేజ్రీవాల్ ధ్వజమెత్తారు. చెన్నై మెట్రో అడ్మినిస్ట్రేషన్ ప్రయాణికులను ఆకర్షించేందుకు సరికొత్త ఆఫర్ ప్రకటించింది. దీని ప్రకారం వారాంతాల్లో 100 రుసుము చెల్లించి ట్రావెల్ కోర్టు పొంది రోజంతా ప్రయాణించవచ్చని చెన్నై మెట్రో యంత్రాంగం ప్రకటించింది. ప్రయాణికులు శని ఆదివారాల్లో 100 చెల్లించి వారాంతపు ప్రయాణ కోటును పొందవచ్చు. ఈ కార్డు పొందాలంటే 150 చెల్లించాలి. ట్రిప్ తర్వాత మీరు కార్డును తిరిగి ఇచ్చినప్పుడు 50 మీకు తిరిగి పొందవచ్చు. హైదరాబాద్లో మరో ఫ్రీ లాంచ్ ఆఫర్ మోసం వెలుగులోకి వచ్చింది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లిలో భారతీ లేక్వే పేరుతో భారీ మోసం చేశారు. దీంతో భారత్ బిల్డర్స్ చైర్మన్ దూపాటి నాగరాజుతో పాటు ఎండీ శివరామకృష్ణ, సీఈఓ నరసింహారావు అరెస్ట్ చేశారు. 80 కోట్ల వరకు పబ్లిక్ నుంచి వసూళ్లు చేసిన నాగజు అతి తక్కువ ధరకు ప్లాట్స్ అంటూ 350 మంది నుంచి వసూళ్లకు పాల్పడటంతో భారతీ బిల్డర్స్ పై సైబరాబాద్ పోలీసులు బాధితుల ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డిని అరెస్ట్ చేయాలని డీజీపీకి ఫిర్యాదు చేశామని బీజేపీ మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో వెంకట్రామిరెడ్డి పాత్ర ఉందని మాజీ డీసీపీ రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ఇచ్చాడని, అసెంబ్లీ ఎన్నికల సమయంలో వెంకట్రామిరెడ్డికి సంబంధించిన 3 కోట్లు తరలించినట్లు రాధాకిషన్ స్టేట్మెంట్ ఇచ్చారని గుర్తు చేశారు. ఎందుకు వెంకట్రామిరెడ్డిని ప్రభుత్వం కాపాడుతోందని చెప్పాలని డిమాండ్ చేశారు. పొంగులేటి విషయంకు కావడంతోనే వెంకట్రామిరెడ్డిని అరెస్ట్ చేయడం లేదా అని ప్రశ్నించారు. పూర్తి స్థాయి automated computerised multilevel car parking పనులు దాదాపు పూర్తి కావడం పట్ల బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హర్షం వ్యక్తం చేశారు. పీపీపీ విధానంలో నాంపల్లి మెట్రో స్టేషన్ సమీపంలో ఈ మల్టీలెవెల్ కార్ పార్కింగ్ ను నిర్మించాలని 2016 నుంచి 17లో నిర్ణయించామని చెప్పారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆలస్యమైన ఈ ప్రాజెక్టు ఎట్టకేలకు పూర్తి కావచ్చిందని అన్నారు. ఇటువంటి మల్టీలెవెల్ కార్ పార్కింగ్ విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మరింత ముందుకు తీసుకెళ్లాలని కేటీఆర్ అన్నారు. బుక్ చేసిన 24 గంటల్లోనే ట్యాంకర్ను డెలివరీ చేస్తున్నట్లు జలమండలి అధికారులు తెలిపారు. వినియోగదారులకు వేగంగా సేవలందించేందుకు అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను జలమండలి వినియోగించిందన్నారు. వేసవి ప్రారంభం కాకముందే ఫిబ్రవరి నుంచి నీటికి డిమాండ్ ఏర్పడటం, బోర్లపై ఆధారపడి ప్రాంతాల ప్రజలు జలమండలి ట్యాంకర్లను భారీగా బుక్ చేసుకున్నట్లు వివరించారు. పలు ప్రాంతాల్లోని 30,000కు పైగా ప్రజలు ట్యాంకర్లపైనే ఆధారపడ్డారని, దీంతో 2-3 రోజులకు ఒకసారి ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసే స్థితి వచ్చిందన్నారు.
మగువల అందాన్ని ఆభరణాలు రెట్టింపు చేస్తాయని సినీ నటి రాశి ఖన్నా అన్నారు. బంజారాహిల్స్ రోడ్ నంబర్ 2లోని లుంబిని జ్యువెల్స్ మాల్లో మంగత్రాయి నీరజ్ ఆధ్వర్యంలో Venus the garden of emerald పేరుతో ప్రత్యేక కలెక్షన్ను ఆవిష్కరించారు రాశి ఖన్నా. పలు ఆభరణాలను ధరించి సందడి చేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనం, అల్పపీడనం ప్రభావంతో గ్రేటర్లోని పలు చోట్ల భారీ వర్షం కురిసింది. పలు చోట్ల అత్యధికంగా వర్షపాతం నమోదైనట్టు టీఎస్డీపీఎస్ అధికారులు వెల్లడించారు. ఆవర్తనం, అల్పపీడనం ప్రభావంతో రాగల మరో 2 రోజులు గ్రేటర్లోని అనేక ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. నకిలీ డిగ్రీ సర్టిఫికేట్ల తయారు చేసి నిరుద్యోగ యువతి యువకులను విక్రయిస్తున్న ముఠాను మహేశ్వరం ఎస్ఓటి చైతన్యపురి పోలీసులు గుట్టురట్టు చేశారు. నకిలీ డిగ్రీ విద్యాపత్రాలను తయారు చేసి విక్రయిస్తున్న 7 మంది ముఠాలో 3 ముఠా సభ్యులను అదుపులోకి తీసుకున్నారు. కాగా పరారీలో ఉన్న 4 గురు ముఠా సభ్యులు నిందితుల నుండి మహాత్మాగాంధీ వారణాసి కాశీ విద్యాపీఠకు చెందిన నకిలీ విద్యాపత్రాలు, అంబేద్కర్ యూనివర్సిటీ బీహార్కి చెందిన నకిలీ విద్యాపత్రాలు మరియు 2 మొబైల్ ఫోన్స్, ఒక ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నారు. చందు ఆత్మహత్యపై భార్య శిల్ప స్పందించింది. 6 ఏళ్లుగా పవిత్ర జయరాంతో చందు రిలేషన్షిప్లో ఉన్నాడని బయటపెట్టింది. ప్రియని సీరియల్ ప్రాజెక్టు వచ్చినప్పటి నుంచి చందు పవిత్ర మధ్య వివాహేతర సంబంధం కొనసాగుతోందని తెలిపింది. చందు తన వెంటపడి ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడని శిల్ప తెలిపింది. తమకు 2 పిల్లలు కూడా ఉన్నారని చెప్పింది. కానీ పవిత్ర మాయలో పడిన చందు 5 ఏళ్లుగా తమను పట్టించుకోవడం మానేశాడని ఆవేదన వ్యక్తం చేసింది.